చాలా మందికి తెలుసా, బైబిల్ తెచ్చే తీరిక కూడా లేదు, ఫోన్లో చూస్తారు, బుద్ధి లేదు వాళ్ళకి. ఫోన్ వాక్యం కాదు, అవసరానికి వాడాలి, దాన్ని నేను ప్రోత్సహించను. ఎందుకు వాడాలి? ఫోన్లో చెత్తంతా ఉంది, చెత్తంతా చూస్తావు, బుద్ధి లేకుండా ఫోన్లో చూస్తావు అన్ని, మళ్ళీ దానిలో వాక్యం చూడటం ఏమనాలి మనల్ని? న్యాయమా ఇది? న్యాయం కాదు. ఈరోజు వాక్యం వింటున్న మీరు తెలుసుకోండి, ఎలా బ్రతకాలో తెలుసుకోండి, ఎలా జీవించాలో తెలుసుకోండి. ముఖ్యంగా దేవుని సన్నిధిలో నిలబడి వాక్యం చెప్పే నేను, వినే మీరు, పాటలు పాడే క్వైర్, మ్యూజిక్ వాయించేవాళ్ళు, ఏ మాత్రం తేడా వచ్చింది అంటే మన తలలు ఉండకపోవచ్చు. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు ఫోన్లు తేవద్దు. ఏమవుద్ది? చస్తామా? రెండు గంటలు ఫోన్ లేకపోతే చస్తారా? వింటున్నారా నా మాటలు? ఫోన్ మీరు తెచ్చుకున్నప్పుడు బయటే స్విచ్, బయట అవుట్ కట్స్ లో స్విచ్ ఆఫ్ రండి. ఎవరి చేతుల్లో ఎవరి చేతుల్లో ఫోన్ చూడకూడదు. నేను.